Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి అభిమానులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన కాస్త తిరుగుబాటు చేస్తున్నట్టుగా, విమర్శలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది సార్. అంటే నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తున్నారు, మరి ఎప్పటి నుంచో ఉన్న బాలకృష్ణ గారికి ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పేసి వాళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు సార్. వీళ్ళిద్దరి మధ్య అంటే నాగబాబు గారికి బాలకృష్ణ గారి గతంలో చిన్న రైవర్లీ ఉండడం మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళైతే హట్ అయిపోయారు. మరి దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
యా, బాలయ్య బాబుకి మంత్రి పదవి ఇవ్వట్లేదని ఎప్పటి నుంచో బాలకృష్ణ అభిమానులకి కమ్మ సెక్షన్లో ఒక ఎన్టీఆర్ అభిమానులుగా కమ్మ సెక్షన్లో చాలా ఎక్కువ ఉంటారు. అంటే కొంతమంది ఎన్టీఆర్ అభిమానులుగా ఉండి చంద్రబాబు పట్ల అంత అభిమానం లేని వాళ్ళు కూడా కమ్మ సెక్షన్లో బలంగానే ఉంటారు. అలాంటి వాళ్ళంతా కూడా బాలకృష్ణకి మంత్రి పదవి ఇవ్వకపోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు ప్లాన్డ్గా ట్రాప్ చేసి బాలకృష్ణ కూతుర్ని తన కొడుక్కి కట్టుబెట్టడం ద్వారా బాలకృష్ణని చేతులు కాళ్ళు కట్టేశాడు. ఇంకా చచ్చినట్టుగా కూతురు కోసం బాలకృష్ణ ఏం చెప్పినా, చంద్రబాబు ఏం చెప్పినా వినాల్సిన పరిస్థితి. ఆయనకి ఎమ్మెల్యే ఇచ్చాడు, ఎమ్మెల్యే వరకు సాటిస్ఫై అవ్వమన్నాడు. అంటే నందమూరి కుటుంబము తనతో ఉండడం అవసరం చంద్రబాబుకి, లేదంటే ఎన్టీఆర్ ఇమేజ్ని చంద్రబాబు వాడుకోలేడు. ఎన్టీఆర్ని దించేసింది చంద్రబాబు, మళ్ళీ ఎన్టీఆర్ని ఉపయోగించుకుంటుండేది కూడా చంద్రబాబు. దాన్ని బట్టి ఆయన శక్తి సామర్థ్యాల్ని అంచనా వేయచ్చు. అందుకని ఈ వ్యూహాత్మకంగా అప్పట్లో కూడా ఇవి ఉండేవి. రాజులు ఒక రాజ్యాన్ని యుద్ధం చేసి తమ రాజ్యంలో కలుపుకునే బదులు ఆ రాజ్యంలో రాజుకు కూతురుంటే ఆ కూతుర్ని తన కొడుకు పెళ్లి చేసుకోవడం ద్వారా రాజ్యాన్ని కలిపేసుకునేవాడు గతంలో కూడా. అదే టెక్నిక్ చంద్రబాబు ఫాలో అయ్యాడు. తన బాలకృష్ణని బియ్యం కూడా చేసుకోవడం ద్వారా ఎన్టీఆర్ ఫ్యామిలీ తనకు చచ్చినట్టుగా సపోర్ట్ చేస్తుంది, బాలకృష్ణ కూడా మనం ఎంత ఇస్తే అంతతో సాటిస్ఫై అవుతాడు అన్న పద్ధతిలో చంద్రబాబు ఖతర్నాక్ ప్లాన్ వేశాడు. దాంట్లో ఈయన కూడా ఇరుక్కున్నాడు. ఇప్పుడు ఏమైంది, 2014లో గెలిచాడు, 2019లో గెలిచాడు, 2024లో కూడా బాలకృష్ణ గెలిచాడు. జగన్ వేవ్ ఉన్నప్పుడు బాలకృష్ణ గెలిచాడు 2019లో. 3 సార్లు గెలిచినా కూడా ఇప్పటికీ ఆయనకు మినిస్టర్ పదవి అనేది కూడా లేదు. సో మొన్న నాగబాబు పరిస్థితి చూస్తే ఆయన ఒకే ఒకసారి ఎంపీగా నరసాపురం నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయాడు. ఆయన ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ కూడా చేయలే. సడన్గా ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తున్నారు, మంత్రి కూడా రెడీగా, మంత్రి పదవి కూడా రెడీగా ఉంది. పైగా బాలకృష్ణ చాలా నీచంగా మాట్లాడిన వ్యక్తుల్లో నాగబాబు ఒకడు. బాలకృష్ణ బాలయ్య అంటే ఎవరు నాకు తెలియదని, బాలకృష్ణ ఎవరో తెలియదని మాట్లాడడం, ఆయన చాలా సెటైర్లు కూడా వేశాడు. బాలయ్య అంటే పాత బాలయ్య గురించి మాట్లాడడం, ఇవన్నీ కూడా ఛానళ్ళల్లో. అంటే చాలా నీచంగా బాలయ్య అనేవాడు అసలు ఉనికిలో ఉన్నట్టు కూడా ఆయన గుర్తించలేదు. పైగా బాలయ్య అంటే ఆ పాత బాలయ్య అనే ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు ఆయనే కదా అని మాట్లాడడం, అంత వ్యంగ్యంగా సెటైర్లు వేసిన వ్యక్తికి ఇప్పుడు మంత్రి పదవి ఇస్తూ ఈయనకేమో ఇవ్వట్లేదు, ఎవరికి? బాలకృష్ణకి. ఇది వాళ్ళకి కోపం తెప్పించింది. దాంతో వాళ్ళు ఈ చంద్రబాబు మీద ఒక తిరుగుబాటు ధోరణితో పోస్టులు పెట్టడం అవన్నీ చేస్తున్నారు. తిరుగుబాటు ధోరణి అంటే వాళ్ళు ఏదో బయటికి రారు, ఎందుకంటే బాలయ్య దాన్ని అలో చేయడు. బాలయ్యకి ఏమి ఇస్తే అది తీసుకోవాల్సింది, లోపల బాధపడాలి తప్ప మ్యాన్షన్ హౌస్ వేసి పెగ్గేసుకొని బాధపడాలి తప్ప ఆయన వేరే ఏం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే కూతురు అటు ఉంది, లోకేష్ అల్లుడు, సో దాన్ని ఆయన ఏమి చేయలేడు. రెండవది, చంద్రబాబు ఇప్పటివరకు ఏం చెప్తూ వచ్చాడంటే ఒకే ఫ్యామిలీలో ఎక్కువ రాజకీయ పదవులు ఉండడం కరెక్ట్ కాదనేది చంద్రబాబు చెప్తా వచ్చాడు. మరి అట్లా అనుకుంటే పవన్ కళ్యాణ్కి ఇచ్చి వాళ్ళ అన్నకి ఎందుకు ఇస్తున్నారు అనేది బాలయ్య బాబు ఫ్యాన్స్ అడుగుతున్నారు. ఇదే లాజిక్ ప్రకారం అయితే ఎందుకు ఇస్తున్నాను అంటే వీళ్ళందరూ జగన్ అయినా చంద్రబాబు అయినా ఏంటంటే తమకు అనుకూలం ఉన్నప్పుడు అనుకూలమైన థీరీల్ని ముందుకు తీసుకొస్తారు. ఇప్పుడు జగన్ కూడా వాళ్ళ చెల్లెలకి ఎంపీ సీట్ ఇచ్చి ఉండొచ్చు, మంత్రి పదవి ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆమె కూడా వైసీపీకి పార్టీకి గట్టి కృషి చేసిన వ్యక్తి. ఎవరెవరినో కృషి చేయని వాళ్ళని ఎవరెవరినో పనికి మనలంతా తీసుకొచ్చి ఆయన ఎంపీలని ఎమ్మెల్యేని రాజ్యసభకు పంపలేదు. కృష్ణయ్యకి ఆంధ్రప్రదేశ్కి ఏం సంబంధం, కృష్ణయ్యని తీసుకొచ్చి ఆడ చేయలేదా? కానీ సొంత చెల్లెళ్ళు చేసేసేటప్పటికి ఆయనకు ఒక థీరీ వచ్చింది, అదేంటంటే ఒకే కుటుంబంలో పదవులు ఎక్కువ ఉండకూడదని. సో మళ్ళీ వాళ్ళ కుటుంబంతో పదవులు ఉన్నవాళ్లే, వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి దగ్గర నుంచి అనేక మంది పదవులు ఉన్నవాళ్ళే. కానీ తనకు అనుకూలం తను వద్దనుకున్నప్పుడు ఈ థీరీ తెచ్చాడు జగన్. అలాగే చంద్రబాబు కూడా తనకి ఇబ్బంది అనుకున్నప్పుడు ఈ థీరీ తెచ్చారు. సో ఇప్పుడు బాలయ్య వాళ్ళు అడుగుతున్నది ఏమంటే ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి బాలకృష్ణ తప్ప ఎవరు లేరు, కనీసం ఆ కోటాలో ఎన్టీఆర్ని మీరు విపరీతంగా వాడుకుంటున్నారు, ఎన్టీఆర్ అభిమానులంతా మీ వైపు ఉండేట్టుగా మీరు పెట్టుకున్నారు. కనీసం జగన్ అన్న ఎన్టీఆర్ జిల్లా చేశాడు కానీ చంద్రబాబు ఎప్పుడూ జిల్లా చేయలేదు. చంద్రబాబు ఎప్పుడూ సెంట్రల్ గవర్నమెంట్ తన కంట్రోల్లో ఉన్నప్పుడు ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని ఎప్పుడూ డిమాండ్ చేయలేదు, తీసుకురాలేదు. తనకి అధికారం లేనప్పుడు మాత్రమే భారతరత్న గుర్తొస్తుంది చంద్రబాబుకి. ఇలాంటి అభిప్రాయాలు చాలామంది ఎన్టీఆర్ అభిమానుల్లో, బాలకృష్ణ అభిమానుల్లో ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏంటంటే ఇంక విధి లేక గమ్మున ఉన్నారు. ఎందుకంటే మన గొడవ చేస్తే మళ్ళీ మన వాళ్ళు వీక్ అయితే జగన్ వస్తారు, జగన్ రావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే పెద్ద గీత చిన్న గీత అంటాం కదా, పెద్ద శత్రువు జగన్, జగన్ కోసం ఇవన్నీ భరిస్తున్నారు. మళ్ళీ మనం ఎక్కడైతే ఇది తెలుసుకొని చంద్రబాబు కూడా తనకు అనుకూలమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఎందుకంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో లేడు. చంద్రబాబు ఏంటంటే పవన్ కళ్యాణ్కి సరెండర్ అయిపోయాడు, తర్వాత లోకేష్కి సరెండర్ అయిపోయాడు, అక్కడ కేంద్రంలో మోడీకి సరెండర్ అయిపోయాడు. సో అందుకని చంద్రబాబు పవన్ కళ్యాణ్ని ధిక్కరించి, పవన్ కళ్యాణ్ గట్టిగా మా అన్నకి మంత్రి పదవి కావాలంటే ఇవ్వని పరిస్థితిలో చంద్రబాబు లేడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద డిపెండ్ అయ్యి ఆయన మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలనేది ఆయన ప్లాన్. నిజానికి పవన్ కళ్యాణ్ సంబంధం లేకుండా ఈ గవర్నమెంట్ నడపగలరు, ఎందుకంటే 134 సీట్లు సొంతంగా తెలుగుదేశానికి వచ్చాయి. కానీ 134 రావడం వెనక పవన్ కళ్యాణ్ మోడీతో పొత్తు అనేదే ఇంపార్టెంట్. సో ఈ పొత్తు ఇప్పుడు పవన్ కళ్యాణ్ దూరం చేసుకుంటే పొత్తు పోతుంది, పొత్తు పోతే ఇతను ఓడిపోతాడన్న భయం చంద్రబాబుకు ఉంది. అందుకని పవన్ కళ్యాణ్కి ఎవరు ఇవ్వని ఇంపార్టెన్స్ చంద్రబాబు ఇస్తున్నాడు. ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఏంటంటే తను కూడా చంద్రబాబు లేకపోతే 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలను గెలుచుకునే పరిస్థితి కానీ, తను గెలవగలిగిన పరిస్థితి కానీ పవన్ కళ్యాణ్కు ఉందా అంటే అనుమానమే. కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు యొక్క వల్నరబుల్ కండిషన్ని, వీక్ పొజిషన్ని ఆయనకి పెట్టుకొని ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఇబ్బంది పెట్టడం, ఎక్కడికక్కడ తన పరపతిని పెంచుకోవడం, తన ఇమేజ్ని పెంచుకోవడం, ఈ ప్రభుత్వంలో మంచి జరిగితేమో అది నా అకౌంటు, చెడ్డ జరిగితే మాత్రం చంద్రబాబుదని ప్రచారం చేయడం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. చివరికి తన సొంత కొడుక్కి డిప్యూటీ సీఎం కూడా ఇవ్వలేని పరిస్థితిలోకి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ నెట్టేశాడు. ఈ క్రమంలో నాగబాబుకి అతను మంత్రి పదవి ఇవ్వదలుచుకున్నాడు. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ జగన్ గురించి, మిగతా వాళ్ళ గురించి కుటుంబ పరిపాలన అంతం చేయాలని మాట్లాడిన వ్యక్తే. కానీ ఇప్పుడు మళ్ళీ అతనికి అవసరం కాబట్టి అతని అన్నని తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్కి చాలా కోపం వస్తుంది. అయినా వాళ్ళు ఏమీ చేయలేరు, నిస్సహాయతను వ్యక్తం చేయడం తప్ప అంతకంటే వాళ్ళు చేసేది కూడా ఏముండదు. బాలకృష్ణ ఫ్యాన్స్ తిరగబడ్డమో లేకపోతే చంద్రబాబుకి వ్యతిరేకంగా రెబల్గా మారడమో ఏమీ చేయలేరు. ఎందుకంటే బాలకృష్ణ చేయడు, బాలకృష్ణ చేయలేని పరిస్థితి ఆయనకుంది.